Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా యొక్క ఛానల్ను ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా లైక్ చేసి ఈ వీడియోస్ను ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేస్తారని కోరుతూ, మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్ వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ను సంప్రదించి ఆ గ్రూపులో ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అయినట్లయితే మీ పిల్లలకి సంపూర్ణమైన గైడెన్స్ అందించి వారికి ఒక ఇంజనీరింగ్ టాప్ ఇన్స్టిట్యూషన్ వచ్చే వరకు కంప్లీట్గా మీకు సహాయ సహకారాలు మా కేఆర్ గైడెన్స్ అందజేస్తుందనే విషయం తెలియజేస్తూ, మరి ఈరోజు మనం ఐఐటీస్లో ఫీజులు పెరుగుతుందని మనకు వార్తలు వచ్చాయి. అట్ the same time ఈసారి తెలంగాణ రాష్ట్రంలోని కూడా ఇంజనీరింగ్ కాలేజీలో భారీగా ఫీజులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే దాదాపు ఫోర్ ఇయర్స్కి ఒకసారి, త్రీ ఇయర్స్కి ఒకసారి ఫీజులు పెంచే అవకాశం తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది. మరి ఈ సంవత్సరం, ఈ విద్యా సంవత్సరం నుంచి ఈ యొక్క ఫీజులు పెరిగే అవకాశం ఉంది. గతంలో రెండు వేల ఇరవై రెండులో ఈ ఫీజులు పెరగడం జరిగింది. మరి ఈ సంవత్సరం దాదాపు ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు ఫీజులు పెరగనున్నట్టు మనకు సమాచారం ఉంది. అంటే ఆల్మోస్ట్ మనకు కొన్ని టాప్ కాలేజీలో ఇప్పుడు మనకున్న ఫీజుల ప్రకారం చూస్తే సిబిఐటిలో లక్ష అరవై ఐదు వేల వరకు ఉంది, ఎంజీఐటిలో లక్ష అరవై వేల వరకు ఉంది, లక్ష అరవై ఐదు, లక్ష అరవై, లక్ష యాభై వేల వరకు మిగతా కాలేజెస్లో, టాప్ కాలేజెస్లో ఫీజులు ఉన్నాయి. అంటే ఇవన్నీ మరో ఫిఫ్టీ పర్సెంట్ ఫీజులు పెంచుకోవచ్చు. ఇవే కాకుండా మిగతా కాలేజెస్ కూడా వాటి యొక్క ఇంతకు ముందున్న ఫీజుల కంటే మరో యాభై శాతం వరకు పెరిగే అవకాశం ఉన్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజెస్ ఈ ఫీజులతో మేము మెయింటైన్ చేయలేము, ఖచ్చితంగా ఫీజులు పెంచాలని ప్రభుత్వానికి చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ మొరపెట్టుకుంటున్నాయి. మరి ఎట్లాగో ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి కూడా ఫీజులను పెంచే ఆనవాయితీ రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసింది ఆల్రెడీ. దానిపై ఈ ఫీజులపై ఏ కాలేజీ యొక్క స్టాండర్డ్ని బట్టి ఫీజులు ఎలా నిర్ణయించాలని మనకు ఆ కమిటీ నిర్ణయిస్తుంది. మరి ఇది కూడా వీలైనంత వరకు మనకు ఏప్రిల్ లోపు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయి మనకు ఎంసెట్ పరీక్ష రిజల్ట్ వచ్చే లోపు ఫీజులు ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. మరి మేనేజ్మెంట్లు సీట్లు కూడా ఈసారి మనకు కన్వీనర్ కోటాలోనే మెరిట్తోనే భర్తీ అవుతాయనే ఒక వార్తలు వస్తూ ఉన్నాయి. దీనిపై కూడా ఒక స్పష్టమైన నిర్ణయం ఇంతవరకు వెలువడలేదు. వీటిపై కూడా తుది నిర్ణయం త్వరలో రావచ్చని మనం ఆశిద్దాం. ఇవే కాకుండా ఎంసెట్ సంబంధించిన కమ్ కమిటీ కూడా సమావేశం అవుతుంది త్వరలో. మరి దీనికి సంబంధించి షెడ్యూల్ మనకు ఈ నెల ఎండింగ్లోనే ఎంసెట్ షెడ్యూల్ జనవరిలోనే వచ్చే అవకాశం ఉంది. మనకు ఆల్రెడీ మనం అనుకున్నాం మే ఫస్ట్ వీక్లో ఎంసెట్ పరీక్ష ఉండే అవకాశం ఉంది. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి కావచ్చు, ఏపీలో కావచ్చు, మే ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. మరి కొంత విద్యార్థులకు ఈ యొక్క ఫీజుల పెంపు వల్ల భారమైనప్పటికీ కొంతవరకు ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తుంది. టాప్ ర్యాంకర్స్కి అయితే ఎట్లాగో ఫీజులు ఎక్కువ ఉంటాయి ఆ కాలేజీలో, మరి వాళ్ళకు మంచి ర్యాంక్ పొందిన వాళ్ళకు ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ కూడా వర్తిస్తుంది. కాబట్టి ఇది ఒక అడ్వాంటేజ్ మన స్టూడెంట్స్కి, తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు అని తెలియజేస్తూ, మరి ఏ మేరకు ఫీజులు పెరగలు పెరగనున్నాయనే విషయాన్ని మీకు భవిష్యత్తులో మరిన్ని వీడియోస్ ద్వారా అందజేయడం జరుగుతుంది. Thank you.